ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ముంబై నటి జత్వానీ కేసులో కీలక మలుపు. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ముంబై నటి కాదంబరి జత్వానీ. ఇటీవల రాష్ట్రంలో సంచలనం కలిగించిన ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ కేసు కీలక మలుపు తిరిగింది. శుక్రవారం బాధితురాలు జత్వానీ తల్లిదండ్రులు మరియు న్యాయవాదులతో కలిసి ఇబ్రహీంపట్నం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను ఇబ్రహీంపట్నంలో కొంతమంది పోలీసు అధికారులు, వ్యక్తులు బంధించి శారీరకంగా, మానసికంగా వేధింపులకు గురి చేసినట్లు సిఐ చంద్రశేఖర్కి లిఖితపూర్వక ఫిర్యాదు అందజేసింది. తనను శారీరకంగా, మానసికంగా వేధించిన తీరును సిఐకి వివరించింది. ఇప్పటికే కాదంబరి కేసు హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వ పెద్దల ప్రమేయంతో జత్వానీని వేధించి కేసు నమోదు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ముగ్గురు ఐపీఎస్ అధికారుల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. దీనిపై ఇంతకు ముందే పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుకు జత్వానీ ఫిర్యాదు చేయగా కేసు దర్యాప్తు అధికారిగా ఏసీపీ స్రవంతి రాయ్ని నియమించారు. ఈ కేసును పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దర్యాప్తు ప్రారంభించారు. కేసును పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల పాత్ర ఉండడంతో దర్యాప్తు చేస్తున్న పోలీసు అధికారులకు సవాల్గా మారింది. ఈ కేసులో ఇబ్రహీంపట్నం పోలీసుల పాత్రపై కూడా దర్యాప్తు జరగనున్నట్లు తెలిసింది. త్వరలోనే ఈ కేసులో జత్వానీని వేధింపులకు గురిచేసిన ఐపీఎస్ అధికారులపై వేటు పడే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా రాత్రి అప్పటి ఏసీపీ హనుమంతరావును, అప్పటి సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణను సస్పెండ్ చేశారు.
గారి కేసుకి సంబంధించి ఈరోజు ప్రొసీజర్ ప్రకారంగా ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వాలి కాబట్టి ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి కాబట్టి లీగల్ ఒపీనియన్ తీసుకొని అకార్డింగ్లీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో దీనికి మించి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ స్టార్ట్ అయింది కాబట్టి దీనికి మించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు కాబట్టి సో దయచేసి ఆవిడ వచ్చింది, కంప్లైంట్ క్లియర్గా ఇచ్చారు. సిఐ గారు మొత్తం కంప్లైంట్ కూడా రిఫర్ చేసుకున్నారు. రిఫర్ చేసుకొని ఏదైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలో దానికి తగిన ఒక ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీజర్, ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సిన ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని కంప్లై చేస్తూ ఆ లీగల్ ఒపీనియన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే అవకాశం ఉంటుంది. దయచేసి నా సిన్సియర్ రిక్వెస్ట్, మీరు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తారని తెలుసు, క్వశ్చన్లు ఏం అడగద్దు. ఎందుకంటే రీజన్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి వన్ ఆర్ టూ డేస్లో మీకు అన్ని డీటెయిల్స్, లైక్ మీకు it will be in public domain, మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. So kindly thank you.
Okay.
Narayan Khed పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
మన నారాయణ ఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayan Khed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayan Khed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.